ఓం వకులాదేవే నమః. ఓం వకులాదేవే నమః. ఓం వకులాదేవే నమః. ఓం వకులాదేవే నమః. ఈరోజు మనం వెంకటేశ్వర స్వామి మాతృమూర్తి అయిన వకుళమాత గురించి తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవంగా వర్ధిల్లుతున్న tirumala tirupati వెంకటేశ్వర స్వామి వారి మాతృమూర్తి వకుళమాత. వకుళమాత tirupatiకు tirumalaకు మధ్యలో ఉన్న వకులాపురంలోనే వెలిసి ఉన్నారు. వెంకటేశ్వర స్వామిని మొట్టమొదట దర్శించుకున్న భక్తులందరూ కూడా పూర్వం రోజుల్లో వకుళమాత అమ్మవారిని దర్శనం తీసుకున్న తర్వాతనే tirumalaలోని ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారే మొట్టమొదట అమ్మ దర్శనం చేసుకున్న తర్వాతనే నా దర్శనం చేసుకోవాలని భక్తులకు విజ్ఞప్తి చేసినారంటే వెంకటేశ్వర స్వామికి అమ్మవారి పైన ఉన్న మమకారము ప్రేమ ఏమిటో మనకు అర్థమవుతుంది. వకుళమాత అమ్మవారు వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిరోజు జరిగే పూజా కార్యక్రమాల్లో కానీ ప్రసాదాల కార్యక్రమాల్లో కానీ ఆమె చెప్పిన ఆదేశాల ప్రకారమే అయ్యగారులు జేఎన్ గారులు నడుస్తారని కూడా ఆనాటి నుండి నేటి వరకు కూడా జరుగుతున్నది. వకుళమాత అమ్మవారు స్వామివారికి వడ్డించే ప్రసాదంలో, అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో కానీ ప్రతిరోజు ఆమె స్వయంగా దగ్గరుండి వండించిన తర్వాతనే స్వామివారికి, ఆ తర్వాతనే భక్తులకు ప్రసాదాలుగా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలుస్తుంది. వెంకటేశ్వర స్వామి వారికి అత్యంత ప్రీతిమైన ప్రసాదమైన లడ్డు ప్రసాదాన్ని కూడా వకుళమాత అమ్మవారు స్వయంగా అనే వండి ఆ తర్వాతనే వెంకటేశ్వర స్వామి వారికి వడ్డించిన తర్వాతనే భక్తులకు ప్రసాదాలుగా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా పూర్వం రోజుల నుండే వెంకటేశ్వర స్వామికి వారికి ప్రపంచవ్యాప్తంగా కానీ వచ్చే భక్తులు, నడకదారి నుంచి వచ్చే భక్తులు అందరూ కూడా సేద తీరటం కోసం వకులాపురంలోని వకుళమాత ఆలయంలోనే అక్కడికి వచ్చి అన్నదానం తీసుకొని ఆ తర్వాత నిద్రకు సేవించిన తర్వాతన ఆ తర్వాతనే స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అంటే వెంకటేశ్వర స్వామి వారిని వచ్చే దర్శించుకునే ప్రతి ఒక్క భక్తుడు కూడా వకుళమాత ఆలయాన్ని దర్శించుకున్న తర్వాతనే దర్శించుకోవడం జరుగుతుంది తప్ప మరొకటి కాదు. వెంకటేశ్వర స్వామి వారు కూడా కలియుగ ప్రత్యక్ష దైవంగా ఉంటూ వచ్చిన ప్రతి ఒక్క భక్తులను కూడా ఆశీర్వదిస్తూ వాళ్ళ కోరికలు నెరవేరుస్తూ వాళ్ళు మరలా మరలా వచ్చే విధంగా తన కొండకు ఆశీర్వదించడం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వచ్చే ప్రతి ఒక్క భక్తునికి కూడా వకుళమాత అమ్మవారు ఆశీస్సులు ఎల్లవేళలా భక్తుల పైన ఉంటాయి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి వచ్చే భక్తులందరూ కూడా సేద తీర్చుకోవటంలోనూ, ఆహారం తిన్నారో లేదో చూసుకోవటంలోనూ స్వయంగా వకుళమాత అమ్మవారే తిరుమలలోని మడవీధుల్లో తిరుగుతూ ప్రతిరోజు ఏ భక్తుడే కూడా ఆకలితో ఉండకూడని ఉద్దేశంతో అన్నదాన సత్రంలో కూడా స్వయంగా వీక్షిస్తూ పర్యటిస్తూ అన్నదానాలను కూడా రుచి చూస్తూ మంచి పోషక పదార్థాలు గల అన్నదానం అందించడంలో వకుళమాత గారి కృషి ఎనలేదని చెప్పవచ్చును. ఒక పక్క స్వామివారి భక్తులను కోరికలు మన్నించి వివిధ రూపాల్లో తీరుస్తూ మరలా మరలా తన కొండకు వచ్చేలాగా చేయటంలోనూ వెంకటేశ్వర స్వామి ఈ మహిమలో అంత అంతగా చెప్పవచ్చును. అదేవిధంగా వకుళమాత అమ్మవారు కూడా వెంకటేశ్వర స్వామికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులను కూడా తన భక్తులుగా భావించి వాళ్ళ కోరికలను మన్నించి నెరవేర్చడంలో కూడా ముందుంటున్నారు. స్వామివారికి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా సేద తీరే విధంగా అన్నప్రసాదం సేకరించే విధంగా కూడా చేయటంలో వకుళమాత వారు కృషి ఎనలేనిది, అమోఘము. వెంకటేశ్వర స్వామి ప్రతి ఒక్క భక్తుని పైన కూడా వకుళమాత మహిమలు ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ప్రతి ఒక్క భక్తుని కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటూ వకుళమాత రక్షిస్తుంది అని చెప్పవచ్చును. అందుకనే తిరుమలకు వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా వకులాపురం వెళ్ళి వకుళమాతను దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొంది మంచి మహిమలు కలగాలని కూడా కోరుకుందాం. ఓం నమో వకుళమాతాయ నమః. ఓం నమో వకుళమాతాయ నమః. ఓం నమో వకుళమాతాయ నమః.